హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము దైవభక్తికి మూఢభక్తికి తేడా ఏమిటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఓ భక్తుడు నీటి ప్రవాహంలో చిక్కుకున్నాడు. దేవుడా నన్ను కాపాడు అంటూ వేడుకుంటూ నీటిలో మునిగి తేలుతూ అవస్థపడసాగాడు. అతడిని కాపాడేందుకు ఓ వ్యక్తి పడవలో వచ్చాడు. ఊహు, నేను భక్తుడిని, నన్ను దేవుడే వచ్చి కాపాడాలి అంటూ నిరాకరించాడు. తర్వాత ఓ హెలికాప్టర్ వచ్చి తాడు విసిరింది. ఊహు, నన్ను దేవుడే వచ్చి కాపాడతాడు అంటూ దాన్ని కూడా నిరాకరించాడు. చివరికి ఆ ప్రవాహంలో ఆ పరమభక్తుడు కొట్టుకుపోయి మరణించాడు. పైకి వెళ్ళగానే దేవుడితో గొడవపడ్డాడు. నేను భక్తుడిని, నేను పిలవగానే నువ్వు ఎందుకు నన్ను కాపాడడానికి రాలేదు అని అడిగాడు. అందుకు ఆ భగవంతుడు, భక్తా, నేనొకసారి పడవ మీద, మరొకసారి హెలికాప్టర్లో వచ్చాను, నువ్వే నిరాకరించావు అంటూ వివరించగానే భక్తుడు తెల్లబోయాడు. అందువల్ల దేవుడిని తప్ప మరి దేనిని నమ్మనివాడు మూఢభక్తుడు. దేవుడిని అంతటా చూడగలిగేవాడే నిజమైన దైవభక్తుడు. అయ్యా ఆకలేస్తుంది అంటూ ఎవరైనా వచ్చి అడిగితే దేవుడే దిగి వచ్చినట్లు భావించి సహాయపడండి. ఎదురుచూడని సంపద మీకు కలిగినా దేవుడే ఇచ్చాడని అనుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.